అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం వచ్చేసి అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్స్ లో ఉన్నాం. వైష్ణవి కాంప్లెక్స్, షాప్ నెంబర్ నలభై ఐదు, బెస్ట్ ప్రైస్ ఆపోజిట్ ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మీకు బక్రీద్ స్పెషల్ ఆఫర్ ప్రైజెస్ అండి. ఇది వచ్చి లాంగ్ ఫ్రాక్ వస్తుంది మీకు, హెవీ గీరా వస్తుంది మొత్తం మీకు. ఇదిగోండి, ఇక్కడైతే వర్క్ మొత్తం ప్యాటర్న్ వస్తుంది. బాడీ పార్ట్ మొత్తం మీకు థ్రెడ్స్ అనేది ఇదిగోండి ఇట్లా కుచ్చు ప్యాటర్న్ తో వస్తుంది మీకు. మోడల్ అయితే చాలా అంటే చాలా హెవీ ఫ్రాక్ అండి. మీకు బక్రీద్ స్పెషల్ ఆఫర్ లో triple nine cost, M L size వస్తుంది. ఇది వచ్చేసేసి గోల్డ్ షైనింగ్ పట్టు క్వాలిటీ వస్తుంది మీకు. మొత్తం థ్రెడ్ మేకింగ్ వర్క్, మొత్తం హెవీ వర్క్ వస్తుంది మీకు. ఇదిగోండి, ఫ్రాక్ మొత్తం కూడా మీకు హెవీగా వర్క్ అయితే వస్తుంది చూడండి. ఫుల్ గీరా వస్తుంది. చాలా అంటే చాలా స్మూత్ క్వాలిటీతో వస్తుంది. హెవీ హెవీ ప్యాటర్న్, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇవి వచ్చి మీకు ఆఫర్ ప్రైజెస్ వచ్చి ఎమ్ ఎల్ సైజ్ వస్తాయండి. బార్డర్ కూడా చూడండి, మీకు మొత్తం హెవీగా ఫ్లవర్స్, మీకు మొత్తం నెక్ పార్ట్ కూడా చాలా హెవీగా వర్క్ అయితే వస్తుంది. దీంట్లో ఇంకా ప్యాటర్న్స్ మోడల్స్ చూపిస్తాను మీకు. వీటిల్లోనే మీకు ఫ్రాక్ మోడల్లో ఇదొక మోడల్ వస్తుంది మీకు. చున్నీ అటాచబుల్ కూడా వస్తుంది. ఇది చున్నీ కూడా చాలా హెవీ వర్క్ వస్తుంది మొత్తం మీకు. ఇట్లా ఇప్పుడు బాగా ట్రెండింగ్ అవుతుంది. వైట్ పేరప్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. చున్నీ అటాచబుల్ హ్యాండ్ కానీ మీకు మొత్తం నెక్ పార్ట్ కానీ సైడ్ వర్క్, మిర్రర్ వర్క్ కానీ కేవలం త్రిబుల్ నైన్ కాస్ట్. ఇది వచ్చేసేసి హెవీ ఫ్రాక్ అండి. ఫుల్ మీకు ఆలియా కట్ మోడల్ వస్తుంది, హెవీ వర్క్ వస్తుంది మీకు. లైట్ ఎల్లో కాంబినేషన్, మీకు క్రీమ్ కలర్ షేడ్ లో మీకు హెవీగా ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది చూసారా? ఫ్లవర్ డిజైన్ తో చాలా అంటే చాలా బాగుంది. మొత్తం మీకు షుగర్ స్టోన్ వస్తుంది. మొత్తం ఫ్రాక్ అంతా మొత్తం హెవీ గీరా వస్తుంది మీకు. బార్డర్ స్టైల్లో కూడా చూడండి, ఫుల్ ఫ్రాక్ మీకు can can కూడా వస్తుంది చూడండి. ఫుల్ can can ఉంటుంది. కేవలం ఆఫర్ ప్రైస్ వచ్చింది. ఇది వచ్చేసి ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అండి. సైజ్ వచ్చి కేవలం త్రిబుల్ నైన్ కాస్ట్ పడుతుంది. ఎవరు మిస్ చేసుకోవద్దు. అయితే బ్లాక్ కాంబినేషన్ తో మీకు పౌచ హ్యాండ్స్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది చూసారా? మొత్తం హెవీ వర్క్ ప్యాటర్న్ అండి. బ్లాక్, ఇది సిల్వర్ కాంబినేషన్ లో వస్తుంది మీకు. ఇదిగోండి, దుప్పట్టా కూడా మీకు హెవీగా వర్క్ అయితే వస్తుంది. ఇది కూడా కేవలం ఆఫర్ ప్రైస్ వస్తుంది. ఇదిగోండి, నెక్ పార్ట్ చూడండి, చాలా హెవీగా ఉంది. సైడ్ వర్క్ మొత్తం మీకు మిర్రర్ స్టైల్లో, పౌచ హ్యాండ్స్ కూడా చాలా ఫ్రీ అంటే ఫ్రీ సైజ్ వస్తుంది. ఇది వచ్చేసి ఎమ్ ఎల్ సైజ్ వాళ్ళైతే ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. మీకు మొత్తం గీరా కూడా హెవీ గీరా వస్తుంది. లోపల can can ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. కేవలం త్రిబుల్ నైన్ కాస్ట్ మాత్రం. మొత్తం మీకు షైనింగ్ పట్టు క్వాలిటీ వస్తుందండి. మీకు మొత్తం నెక్ పార్ట్ కూడా చూసారా? ప్యాచ్ వర్క్ తో మీకు హెవీగా వర్క్ అయితే వస్తుంది. హ్యాండ్ కూడా మొత్తం మీకు వర్క్ ప్యాటర్న్ వస్తుంది. హ్యాండ్ పర్పస్ మొత్తం మీకు బార్డర్ కూడా ఒకసారి బార్డర్ చూడండి. మొత్తం మీకు బార్డర్ అంతా కూడా హెవీగా వర్క్ వస్తుంది. ఫుల్ గీరా వస్తుందండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది త్రీ పీస్ సెట్ అండి. ఇదిగోండి, దీని ప్యాంట్ కూడా మీకు ఇట్లా వర్క్ అనేది వస్తుంది.
బాగా స్ట్రెచబుల్ కూడా వస్తుంది. ఎల్ ఎక్సెల్ సైజ్ వస్తుంది. చూసారు, లోపల లైనింగ్ కూడా ఉంటుందండి. ప్యాంట్ కి వచ్చేసేసి ఎవరు మిస్ చేసుకోవద్దు. చున్నీకి కూడా హెవీ వర్క్ వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. చూసారా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో కలర్ కాంబినేషన్ కానీ, గోల్డ్ తో మీకు మొత్తం మీకు సైడ్ మొత్తం మీకు వర్క్ ప్యాటర్న్ తో ఎంత హెవీగా ఉందంటే ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. కేవలం triple nine X L X L size. ఇది వచ్చి కట్ ప్యాటర్న్ లో మీకు షైనింగ్ క్వాలిటీ వస్తుందండి. రఫ్ అండ్ టఫ్ మీరు ఇదిగోండి హ్యాండ్ కూడా మీకు వర్క్ వస్తుంది, బార్డర్ స్టైల్ వర్క్ వస్తుంది, నెక్ పార్ట్ కూడా హెవీగా వర్క్ అయితే వస్తుంది. మీకు చున్నీ కూడా చాలా హెవీగా వర్క్ అయితే వస్తుందండి. ఇది కూడా త్రీ పీస్ సెట్ వస్తుంది. కేవలం అంటే కేవలం డబల్ ఎక్స్ఎల్ సైజ్ అండి ఇది. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. కేవలం త్రిబుల్ నైన్ కాస్ట్ మాత్రమే. చూసారా మీకు మెంతి గ్రీన్ అండి, హెవీగా వర్క్ ప్యాటర్న్ తో చాలా అంటే చాలా బాగుంది. మీకు ప్యాంట్ కూడా లైనింగ్ అనేది ఉంటుంది, చాలా హెవీగా వస్తుంది. మీకు క్వాలిటీ కూడా చాలా rough and tough, washing machine లో వేసుకున్నా కూడా క్వాలిటీ చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. సూపర్ అంటే సూపర్ క్వాలిటీ. మీకు బక్రీద్ ఆఫర్ ప్రైస్ వచ్చేసి కేవలం త్రిబుల్ నైన్. మీరు బచ్చల పండు కలర్ కాంబినేషన్ చూసారు, ఇది రామా గ్రీన్ కాంబినేషన్ అండి. చూసారా చాలా అంటే చాలా బాగుంది కలర్ కాంబినేషన్. మీకు ప్రతిదీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మొత్తం మీకు బార్డర్ అంతా కూడా హెవీ వర్క్ ప్యాటర్న్ వస్తుంది చూడండి. మీకు మొత్తం ఇట్లా హెవీ వర్క్ వస్తుంది, షైనింగ్ చెంకి వర్క్ వస్తుంది. ఇది కూడా మీకు త్రీ పీస్ సెట్. కలర్ కాంబినేషన్ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ప్యాంట్ కూడా చాలా కంఫర్ట్ సైజ్ వస్తుంది. మీకు లోపల లైనింగ్ కూడా ఉంటుంది. మీకు బార్డర్ ఖాళీ కూడా వర్క్ వస్తుంది. చున్నీ కూడా చాలా ఇట్లా వర్క్. ప్రతి కలర్ మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. కేవలం ఎల్ ఎక్సెల్ సైజ్ వాళ్ళైతే త్రిబుల్ నైన్ కాస్ట్ పడుతుంది. ఇది వచ్చేసి నెమలి పింఛ బ్లూ కలర్ వస్తుందండి, గోల్డ్ కాంబినేషన్ లో. ఇందాక మీరు పెసర్ గ్రీన్ చూసారు, దాంట్లోనే ఇదొక కలర్ అండి. ఇది కూడా మీకు ఓపెన్ పిక్ చేసి చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. క్వాలిటీ కూడా మీకు లోపల లైనింగ్ కూడా ఉంటుందండి. చూసారా ఎంత హెవీగా లైనింగ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది త్రీ పీస్ సెట్ వస్తుంది. ఇది సెట్ వస్తుంది. దుప్పటా కూడా చాలా హెవీగా వస్తుంది. ఇప్పుడు బాగా ట్రెండింగ్ త్రీ పీస్ సెట్ లో హెవీ వర్క్ ప్యాటర్న్ వస్తుందండి. కలర్ అయితే చాలా బాగుంది. బక్రీద్ స్పెషల్ ఆఫర్ ప్రైస్ వచ్చేసి మీకు కేవలం triple nine, double X L size. Andhra స్టైల్లో వచ్చేసి ఇది క్రాప్ టాప్ అండి. చూసారా మీకు ఇది హాఫ్ బ్లౌజ్ కూడా ఎంత మోడల్ గా ఉందో, చాలా అంటే చాలా బాగుంది. హెవీ వర్క్ వస్తుంది. మొత్తం బోర్డర్ స్టైల్ కూడా మీకు హెవీగా వర్క్ అయితే వస్తుంది బాందిని స్టైల్లో. దీనికి వచ్చేసి స్పెషల్ గా కోట్ అనేది వస్తుందండి. కేవలం అంటే కేవలం L size triple nine cost మాత్రమే. చాలా అంటే చాలా బాగుంటుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. హెవీ వర్క్ ప్యాటర్న్, మీరు నడుముకు కూడా చాలా హెవీగా వర్క్ అయితే వస్తుంది. కేవలం triple nine cost, M L size వస్తుంది.
కాటన్ వర్క్ ఇది చూడండి. ఇలా మీకు థ్రెడ్స్ ఉంటాయి కట్టుకోవడానికి. ఇగో చూడండి, కెట్స్ కూడా యాంగిల్స్ ఇస్తాడు మీకు. సూపర్ గా ఉంటుంది మీకు. ఇది అటాచబుల్ కోట్ అండి, చూసారు కదా, ఇట్లా అటాచబుల్ ఫుల్ కాటన్ ఉంటుంది మీకు. దీనికి వచ్చేసి మొత్తం చికెన్ వర్క్ వస్తుంది చూడండి మీకు. ఇలా చికెన్ కారీ వర్క్ వస్తుంది మీకు. ఎం సైజ్ ఎల్ సైజ్ అండి, రెండు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. ఎం సైజ్ ఎల్ సైజ్ రెండు సైజెస్ ఉన్నాయి. ఎవరు కావాలో తీసుకోండి. ఎనిమిది వందల యాభై రూపాయలు తొమ్మిది వందల రూపాయలు అమ్మిన పీస్ వచ్చేసి ఇప్పుడు కేవలం కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి మీకు. చూడండి, అటాచబుల్ చేసుకుంటే ఇలా ఉంటుంది మీకు. కోట్ వేసుకుంటే కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. సూపర్ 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 మోడల్ వస్తుంది. ఎం సైజ్ ఎల్ సైజ్ లో ఉన్నాయి మీకు. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు. కాటన్ మీద చికెన్ కారీ వర్క్ అండి, మొత్తం వర్క్ వస్తుంది. హ్యాండ్స్ కూడా ఇలా వర్క్ ఉంటుంది మీకు. మిస్ చేసుకోవద్దు, సూపర్ ఐటమ్ ఇది. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే మీకు. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి. ఇది కూడా మనకి కాటన్ మీద ఫుల్ హెవీ కాటన్ అండి, ఖాదీ కాటన్ మీద వస్తుంది చూడండి. ఇది కూడా ఎం సైజ్ ఎల్ సైజ్. అసలు కాంబినేషన్ చూడండి, ఆరెంజ్ కలర్ కాంబినేషన్ మీకు ఎలా ఇచ్చాడో సూపర్ గా ఉంటుంది మీకు. అటాచబుల్ కోట్ తో వస్తుంది. నెక్ దగ్గర చూడండి మీకు ఇంత హెవీ ముత్యాల వర్క్ వస్తుంది మీకు. చూడండి, త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది. హ్యాండ్స్ కూడా చూడండి ఇలా కుచ్చి ఇచ్చాడు, ఆరెంజ్ కలర్ కుచ్చి ఇచ్చాడు. ఇదే కుచ్చి మీకు కోటు కింద ఉంటుంది, ఇన్నర్ కింద ఉంటుందండి. ఇది కూడా చెప్తున్నాను అటాచబుల్ కోట్ అండి. ఇది కూడా మీకు అటాచబుల్ కోట్ తో వస్తుంది. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది. ఎం సైజ్ ఎల్ సైజ్ రెండు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. ప్రైస్ చాలా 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 రీజనబుల్ ప్రైస్. వెయ్యి రూపాయలు అమ్మిన పీస్ అండి. సింగిల్ టూ పీసెస్ ఉన్నాయి మన దగ్గర. ఎం సైజ్ ఎల్ సైజ్ మాత్రమే ఉన్నాయి. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇచ్చేస్తున్నాం, ఎవరు మిస్ చేసుకోమాకండి. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మీకు. ఇలా మీకు థ్రెడ్స్ ఉంటాయి కట్టుకోవడానికి, వద్దనుకుంటే తీసేసుకోవచ్చు, లూజ్గా వదిలేయచ్చు మీకు. సూపర్ గా ఉంటుంది. ఒరిజినల్ కాటన్ అండి. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. బటర్ఫ్లై కోట్ అండి, ఇది అటాచబుల్ కోట్. మళ్ళీ చెప్తున్నాను, ఇంత ముందు సపరేట్ కోట్ వచ్చిందండి, ఇప్పుడు వచ్చేసి అటాచబుల్ కోట్ తో వచ్చింది. బ్లూ కలర్ కాంబినేషన్ మీకు చాలా చాలా రీజనబుల్ ప్రైస్. ఇది వచ్చేసి మనకి ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ మూడు సైజెస్ అవైలబుల్ గానే మనకి. M size, L size, X L size ఇలా మూడు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయండి. ఎవరో మిస్ చేసుకోవద్దు మీకు. ఓ డబుల్ ఎక్స్ఎల్ కూడా ఉందండి. M L X L double X L నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. M to double X L size ఆరు వందల యాభై రూపాయలండి. ఇది బటర్ఫ్లై కోట్ మనకి ప్రైస్ తగ్గింది, ప్రైస్ తగ్గింది కాబట్టి మనం కూడా తగ్గించేసాం. ఆరు వందల యాభై రూపాయల్లో అటాచబుల్ కోట్ అండి. ఫుల్ స్ట్రెచబుల్ మనకి. ఇప్పుడు చూడండి మనకి ఎంత స్ట్రెచబుల్ గా ఉంటే అంత స్ట్రెచబుల్ అవుతుంది. All sizes available, M L X L double X L కూడా ఉంది. ఫాస్ట్ ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. వైట్ అండ్ బ్లూ కాంబినేషన్ తో వస్తుంది మీకు. ఫుల్లీ బటర్ఫ్లై అండి, మొత్తం బటర్ఫ్లై వస్తుంది మీకు. ఒకసారి బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను చూడండి. ఇవ్వండి, ఇట్లా ఫుల్ బ్యాక్ సైడ్ వస్తుంది. టోటల్ బటర్ఫ్లై తో వస్తుంది మీకు. ఇది ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. అటాచబుల్ కోట్ తో వస్తుంది. All sizes M L X L double X L. ఇందాక మీరు అటాచబుల్ కోట్ చూసారండి. ఇప్పుడు నుంచి వచ్చేయండి సపరేట్ కోట్. సపరేట్ కోట్ అండి, సూపర్ గా ఉంటాయి మోడల్స్ వచ్చేసి. ఇది చూడండి జార్జెట్ మనకి చాలా చాలా బాగా దాన్ని ఏమంటారు, బాగా ఐడియా ఉన్న డిజైన్ అండి మాకు ఇది. చాలా హెవీ కలర్, మంచి కలర్ ఇది, చాలా డిఫరెంట్గా ఉంటుంది. కోటుకు వచ్చేసి ఫుల్ వర్క్ వస్తుంది మీకు. చూడండి, మీకు కోటుకు వచ్చేసి ఫుల్ వర్క్ వస్తుంది మీకు, సపరేట్గా వస్తుంది కోటు. మీకు కోటు వేసి చూపిస్తాను ఎలా ఉంటుందో ఏంటనేది చూడండి మీకు. ఇది వచ్చేసి మనకి ఇంతకుముందు చాలా చాలా హెవీ రేట్ అమ్మామండి. ఇప్పుడు వచ్చేసి మనకి కేవలం ఆరు వందల యాభై రూపాయలు వచ్చేస్తుంది మీకు. సపరేట్ కోట్ మీకు ఇది సపరేట్ కోట్ వస్తుంది. ఒకటే కలర్ ఉంది, ఎల్ ఎక్స్ఎల్ సైజ్ అండి, రెండు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇగో చూడండి, కోట్ వేస్తే ఎలా ఉంటుంది మీకు. ఇగో చూడండి, ఇలా ఫుల్ హెవీ వర్క్తో వస్తుంది మొత్తం. ఆరు వందల యాభై రూపాయలండి. చాలా హెవీ ప్రైస్ అమ్మినది కూడా మనకి ఇప్పుడు ఆఫర్ ప్రైస్లో వచ్చేసింది ఆరు వందల యాభై రూపాయలు. కేవలం ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు మనకి రెండు సైజెస్ అండి, ఎల్ ఎక్స్ఎల్. ఎం సైజులు కూడా తీసుకోవచ్చు, మీకు నచ్చిన సైజ్ తీసుకోండి. చాలా చాలా బాగుంటుంది మీకు ఇది. ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ ఎవరైనా తీసుకోవచ్చు. లోపలంతా ఇలా వర్క్ ఉంటుంది, కోటుకి మొత్తం ఫుల్ వర్క్ వస్తుందండి. ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ మూడు సైజెస్లో అవైలబుల్గా ఉంది. ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది కూడా ఎం సైజ్ ఎల్ సైజ్ వాళ్ళు అయితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఎందుకంటే రెండు పీసులే ఉన్నాయి. పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు అమ్మిన హెవీ కోట్ అండి. చూడండి ఎంత హెవీ కోట్ వస్తుంది అంటే అంత హెవీ కోట్ వస్తుంది. ఇక వర్క్ చూడండి మీకు ఎలా ఉందో ఏంటో. ఇదంతా వచ్చేసి మొత్తం రియాన్ కాటన్ మీద వస్తుంది. ఇక కోట్ చూడండి మీకు ఇంత హెవీ కోట్ విత్ గేరా అండి. చూడండి గేరా అసలు ఎంత పెద్ద గేరా వస్తుంది మీకు, సూపర్ గా ఉంది. సైజెస్ లేవండి, ఎం సైజ్ ఎల్ సైజ్ వాళ్ళకి మాత్రమే బుక్ చేసుకోండి. అసలు ఎంత బాగుంటుంది అంటే కోట్ అంత బాగుంటుందండి. ఒకసారి మీకు కోట్ కూడా వేసి చూపిస్తాను ఎలా వస్తుంది ఏంటనేది. ఇగో చూడండి మీకు లోపల ఇన్నర్ ఎలా వస్తుంది మీకు. ఇగో చూడండి ఇలా వస్తుంది ఇన్నర్ మీకు. ఒక్కసారి చూడండి, డిఫరెంట్ అండి, చాలా చాలా బాగుంటుంది కోట్ వచ్చేసి మీకు. కేవలం కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో మీకు ఇంత మంచి ఐటమ్ అండి. సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసి. ఇగో చూడండి కోట్ వేసుకుంటే ఇలా ఉంటుంది మీకు. ఇప్పుడు చూడండి మీకు ఫుల్ అసలు ఎంత గేరా ఉందో చూడండి మీకు, ఎంత పెద్ద గేరా వస్తుంది కోటు కూడా మీకు. ఇగో చూసారు కదా, సూపర్గా ఉంటుంది గేరా వచ్చేసి మీకు. ఎంత హెవీ వర్క్ అంటే చూడండి మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది, గవ్వలు వస్తాయి. పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు అమ్మిన ఐటమ్ అండి. పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు అమ్మింది మీకు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ మీకు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు వచ్చేస్తుంది. సింగిల్ పీసెస్ అండి, ఎమ్ఓ ఎల్లో మాత్రమే ఉన్నాయి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి, మళ్ళీ అడగద్దు మీకు, ఇది అయిపోతే మళ్ళీ రావండి. మొత్తం సూపర్గా ఉంటుంది. మనకి ఆఫర్ ప్రైస్లో వచ్చింది, ఆఫర్ ప్రైస్లో అమ్మేస్తున్నాం. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఎంఎల్ సైజ్ మాత్రమే. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. కోట్ వచ్చేసి పైన ఉంటుందండి, ఇన్నర్ కొంచెం దిగుతుంది. మంచి హెవీ వర్క్లో వస్తుంది. హ్యాండ్స్ కూడా చూసారు, అలా హెవీ వర్క్ వస్తుంది మీకు. కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఇది కూడా మనకి ఆరిఫా బ్రాండ్ నుంచి వస్తుందండి. ఒకసారి చూడండి, ఇదిగోండి, ఆరిఫా బ్రాండ్ నుంచి వస్తుంది మీకు. సూపర్గా ఉంటుంది. ఎం సైజ్, ఎల్ సైజ్లో వస్తుంది. ప్యూర్ బాందిని కోట్. ఒకప్పుడైతే మీకు ఫుల్ ట్రెండీ ఐటమ్ అండి ఇది. ఫుల్ ట్రెండీ ఐటమ్ వచ్చేసి మనకి వెయ్యి రూపాయలు అమ్మిన పీస్ ఇప్పుడు వచ్చేసి మనకి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మీకు ఇంత హెవీ జార్జెట్ ఐటమ్ వస్తుంది మీకు. ఇదిగోండి, ఇన్నర్ వచ్చేసి మీకు లోపల ఇలా వర్క్ వస్తుంది. చూడండి వర్క్ ఎలా ఉంటుంది మీకు, సూపర్గా ఉంటుంది. ఇన్నర్ వచ్చేసి మీకు పైన కోట్ వచ్చేసి ఇంత హెవీ కోట్ అండి. ఓన్లీ ఎం సైజ్ ఉందండి, ఎం సైజ్ మాత్రమే ఉంది. అందుకని ప్రైస్ బాగా తగ్గించేసాం, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ప్యూర్ బాందిని జార్జెట్ కావాలి మీకు, స్టిచ్చింగ్ చేయించాలంటేనే ఏడు వందల ఎనిమిది వందలు అవుతుందండి క్లాత్. మీకు విత్ లైనింగ్తో వస్తుంది, మీకు లోపల ఇన్నర్ వస్తుంది మీకు, ప్లస్ పైన జార్జెట్ కోట్ అండి, ఫుల్ జార్జెట్ కోట్ వస్తుంది మీకు. చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రం. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Only M size. ఇప్పటి నుంచి వచ్చేయండి మీకు ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అండి, రెండు సైజెస్ అవైలబుల్గా ఉంటాయి మీకు. మిస్ చేసుకోవద్దు. చాలా చాలా సూపర్ ఐటమ్ వస్తుంది. అన్ని కోట్ మోడల్లోనే చూసారు కదా, లోపల ఇన్నర్ మనకి ఇదిగోండి ఎంత స్ట్రెచ్ కావాలంటే అంత స్ట్రెచ్ అవుతుంది. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళకి ఎవరికైనా సూపర్గా ఉంటుంది మీకు వచ్చేసి మీకు ఇది ఇదిగో చూడండి ఎంత బాగుందో. దీని వచ్చేసి లోపల ఇన్నర్ పైన కోట్ చూడండి మీకు ఎంత హెవీ కోట్ వస్తుందో, ఫుల్ హెవీ కోట్ అండి. చూసారా ఎంత హెవీ కోట్ ఉంటుంది మీకు. ఒకసారి కోట్ కూడా వేసి చూపిస్తాను ఎలా వచ్చింది ఏంటనేది కూడా మీకు ఒక ఐడియా వస్తుంది మీకు. పోచంపల్లి అండి, ప్యూర్ పోచంపల్లి స్టైల్ వస్తుంది మీకు. ఇది వచ్చేసి మనకి ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. సూపర్ ప్రైస్లో ఉంది, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ఇవన్నీ మీకు ఎనిమిది వందల యాభై రూపాయలు ఆరు ప్రైజ్లో అమ్మింది మీకు. ఇది ఆఫర్ ప్రైస్ కింద ఇస్తున్నాం ఎనిమిది ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు, కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. కేవలం కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే, మిస్ చేసుకోవద్దండి. సూపర్ ప్రైస్లో అవైలబుల్గా ఉంది, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు. టూ పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయండి. ఇది కూడా ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ రెండు సైజెస్ ఉందండి. చూడండి లోపల మనకి ఎంత బాగుందంత స్ట్రెచ్ అవుతుందండి. ఎవరు మిస్ చేసుకోవద్దు, సూపర్ ఐటమ్ ఉంది. అందుకే లాస్ట్ వరకు వీడియో స్కిప్ చేయకుండా చూడమని చెప్పేది అందుకేనండి. ఇదిగోండి కోట్ ఎంత క్లాసీగా ఉంటుందంటే కోట్ అంత క్లాసీగా ఉంటుందండి. లోపల వచ్చేసి ఇట్లా వస్తుంది మీకు మొత్తం బటన్. చూసారా మీకు ఎలా ఉందో మీకు ఒకసారి ఇది కూడా మీకు చూడండి స్ట్రైప్స్ ఎలా ఉందో, ఫుల్ లైన్స్ వస్తుంది మాకు. వేసి చూపిస్తాను ఎలా ఉంటుంది ఏంటనేది మీకు ఒకసారి ఇంకొంచెం ఫాస్ట్గా చూపించేస్తాను, ఎందుకంటే ఐటమ్ చాలా ఉందండి ఈరోజు. అన్ని కోట్ మోడల్స్ తెప్పించాం, అన్ని ఆఫర్ ప్రైస్లో తెప్పించాం. ఇది చూడండి ఇలా వస్తుంది మీకు కోట్ వేసుకుంటే టోటలీ బటన్స్ అండి. చూసారా మీకు బటన్ వస్తుంది. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ రెండు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి మీకు. కేవలం కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో ఇంత ఫ్యాన్సీ ఐటమ్ మీకు. అది big sizes X L, double X L sizes ఉన్నాయి మీకు. సూపర్గా ఉన్నాయి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ సైజ్ ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో మీకు ఇంత మంచి ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. దీంట్లోనే ఇంకొక ఐటమ్ ఉందండి, అది కూడా చూపిస్తాను. ఇగో చూడండి, సేమ్ మీకు ఎల్లో వస్తుంది, సూపర్గా ఉంటుంది ఎల్లో, దానిపైన మీకు పోచంపల్లి కోట్ చాలా బాగుంటుంది. కోట్ కూడా సేమ్ కిందది ఎలా ఉందో సేమ్ అలాగే వస్తుందండి. ఇది కూడా అంతే మనకి ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ సైజ్ వస్తుంది. మంచి ఐటమ్స్ ఉన్నప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ సైజ్ రెండు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి మీకు. కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. చూసారు కదా, మీకు కోట్ వేసి కూడా చూపించాను చూడండి. ఇవ్వండి ఇలా ఉంటుంది మీకు. లోపల వచ్చేసి ఎల్లో ఉంటుంది, పైన వచ్చేసి ఇలా coat, full fancy coat. X L double X L రెండు సైజెస్ ఉన్నాయి మీకు. కేవలం కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ఎనిమిది వందల యాభై రూపాయల దాకా అమ్మిన పీసెస్ మీకు ఇది ఆఫర్ ప్రైస్లో వస్తున్నాయి. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి కోట్ మోడల్లోనే చికెన్ హకోబా వర్క్ వస్తుందండి మొత్తం మీకు. ఇది చాలా బాగుంటుంది. M to double X L, M size నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ దాకా ఉంది. టైం చాలా లెంత్ ఎక్కువ అయిపోయింది, అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తున్నాను. చూడండి మీకు ఇది వచ్చేసి కోట్ వస్తుంది, ఎంత హకోబా వర్క్ వస్తుంది, అలా హకోబా వర్క్ వస్తుంది. ఇన్నర్ వచ్చేసి ఇలా గ్రీన్ ఉంటుంది. మిస్ చేసుకోమాకండి. M size, L size, X L, double X L all sizes అవైలబుల్గా ఉన్నాయి మీకు. ఫుల్ ఫాస్ట్గా చూపించేస్తున్నాను చూడండి మీకు, ఎందుకంటే ఇంకొక రెండు మూడు మోడల్స్ ఉన్నాయి, అవి కూడా మీకు చూపించేస్తాను. ఇదిగోండి ఇలా వస్తుంది మీకు ఫుల్ కోట్ మోడల్. కొంచెం సరి చేయండి బాబు. ఇదిగోండి ఇలా ఉంటుంది మీకు మొత్తం మీకు. ఇది వచ్చేసి మనకి M size, L size, X L, double X L నాలుగు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు. చూడండి మీకు మొత్తం హకోబా వర్క్తో వస్తుంది మీకు. సూపర్గా ఉంటుంది మోడల్ వచ్చేసి మీకు. ఫుల్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఎనిమిది వందల యాభై రూపాయలు అమ్మిన పీస్ మనకి ఇప్పుడు ఆరు వందల యాభై రూపాయల్లో వచ్చేసింది మీకు. ఇంకా ఫ్యాన్సీ రెండే రెండు ఐటమ్స్ ఉన్నాయి, అవి కూడా చూపించేస్తాను. కొంచెం కాస్ట్లీగా ఉంటాయి, చాలా బాగుంటుంది ఐటమ్. ఇది కూడా ఒక ఫ్యాన్సీ ఐటమ్ అండి. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ సైజులో ఉంది మీకు. ఇది కూడా మనం త్రిబుల్ నైన్ అమ్మిందండి. త్రిబుల్ నైన్ అమ్మింది మనకి. ఇక చూడండి ఎంత హెవీ వస్తుంది గేరా, అసలు ఎంత బాగుందంటే చూడండి ఎంత పెద్ద గేరా వస్తుంది మీకు. ఫుల్ డిజిటల్ ప్రింట్ అండి, ఫుల్ డిజిటల్ ప్రింట్ కోట్లో వస్తుంది. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. కేవలం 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 ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో మళ్ళీ దొరకదండి. ఆఫర్లో వచ్చినప్పుడు మాత్రమే ఈ ఆఫర్ మనకి పీసెస్ ఉన్నంత వరకు మాత్రమేనండి. కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో వచ్చేస్తుంది. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ సైజెస్ అండి మీకు. చూడండి ఎంత పెద్ద గేరా ఉందో మీకు. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో వచ్చేస్తుంది. డబుల్ ఎక్సెల్ సైజ్ కూడా అవైలబుల్గా ఉంది. ఫాస్ట్గా ఉండండి, చాలా చాలా ఫాస్ట్గా ఉండండి. అయిపోతే మళ్ళీ రావు, ఈ ప్రైస్కి అసలు రావండి. ఆఫర్ ప్రైస్లో పెడుతున్నాను. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి. ఫుల్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి.